హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ని అయితే ఇప్పుడు నేను మీ ముందు తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేంటంటే రేషన్ కార్డులు అయితే దాని మీద అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు కలిగిన లబ్ధిదారులకైతే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ తేదీలోపు ఈ అంశాలు పాటించకపోతే మీ ration card అనేది పూర్తిగా కట్ అయిపోతుందనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది ఫ్రెండ్స్. దాదాపుగా ఇంకా ఏడు లక్షల యాభై ఐదు వేల మంది దాకా ఇంకా అలాగే ఉన్నారు. మరి ఈ ప్లే ఈ పేర్లలో మీ పేరు ఉందో లేదో మీకు దగ్గర ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి మీరు తెలుసుకోవాల్సిందిగా ప్రభుత్వం చెప్తుంది. పూర్తి వివరాలకు మీరైతే ఇవన్నీ ఇప్పుడు మీకు పూర్తి వివరాలని అందిస్తాను. ప్రతి ఒక్కరూ దీని గురించి పూర్తి విషయం ఏంటంటే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈ అప్డేట్ ఏంటో మీకు నేను తెలియజేసే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి రేషన్ కార్డుల గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు తెలియాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే వివరాలు, ration card కలిగి ఉన్న వారికి మన కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటిలోగా నాటికి ఈకేవైసీ ప్రక్రియను ఖచ్చితంగా చేసుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వం ఆశే ఆదేశం అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. కావున లబ్ధిదారులైతే ఎంతమంది ఉన్నారో అందరూ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఈకేవైసీ ప్రక్రియను చేయించుకోవాలను. అలాగే చేయని వారికి ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ ద్వారా సబ్సిడీపై అందించే ఆహార ధాన్యాల సౌకర్యాన్ని కోల్పోతారనేసి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టమైతే ఒక జారీ అయితే చేసింది ఫ్రెండ్స్. ప్రభుత్వం సర్వే చేసిన డేటా ప్రకారం ఇప్పటిదాకా దాదాపుగా ఏడు పాయింట్ యాభై ఐదు లక్షల మంది ration card కలిగిన వ్యక్తులు ఇంకా ఈకేవైసీ పూర్తిగా ప్రక్రియ చేయలేదనేసి ప్రభుత్వం నిర్దేశించింది. అయితే ఈ తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేయకపోతే ఇప్పటిదాకా కలిగిన ప్ర కలిగిన ప్రయోజనాలను ఆహార ధాన్యాలు కోల్పోతారనేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎన్నో మోసాలు, నకిలీ కార్డులు గుర్తించడానికి దాని కింద ప్రభుత్వం ఈకేవైసీని స్టార్ట్ చేసింది. ఈ ఈకేవైసీ ద్వారా నిజమైన లబ్ధిదారులు మరియు నకిలీ లబ్ధిదారులను గుర్తించవచ్చు అనేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలా గుర్తించి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే సబ్సిడీ ఆహార భద్రతా ధాన్యాలను కేంద్ర ప్రభుత్వం అందేలా చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే దీనికి అర్హత లేని వారిని మరియు నకిలీ రేషన్ కార్డులు కలిగిన వారికి ఈ సౌకర్య ఈ సౌకర్యాలన్నీ లేకుండా చేస్తుంది ఫ్రెండ్స్. అయితే మీరు ఈ ration card ప్రక్రియ ఈకేవైసీ అనేది ఇంకా ఏడు లక్షల యాభై ఐదు వేల మంది ఇంకా పూర్తిగా మన దేశంలో చేసుకోలేదని కేంద్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోకపోతే వాళ్ళ రేషన్ కార్డులు రద్దు అయ్యే పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే వలస వెళ్ళి రేషన్ కార్డులు రేషన్ తీసుకునే పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అనేసి ప్రభుత్వం అయితే చెప్తోంది. మీరు మీ దగ్గర ఉన్నటువంటి మీ రేషన్ కార్డుదారులని, రేషన్ డీలర్లని తెలుసుకోండి. మీకు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి అయిందో లేదో తెలుసుకోవాల్సిందిగా ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ మీరు కంపల్సరీగా చేసుకోండి ఫ్రెండ్స్.
ration card report కూడా, ఈకేవైసీ అయిన రిపోర్ట్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ration card డౌన్లోడ్ అని కొట్టినా ఇక్కడే ఫస్టే వస్తుంది, తెలంగాణ అయినా సరే మన ఏపీదైనా సరే. చూడండి, ఇది డాష్ బోర్డు ఇది ఇలా ఉంటుంది. చూడండి, ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కానీ మనకి ప్రస్తుతానికి కావాల్సింది పబ్లిక్ రిజిస్ట్రేషన్స్, అంటే పబ్లిక్ రిపోర్టు ఈకేవైసీ రిజిస్ట్రేషన్ది మనం క్లిక్ చేసామనుకోండి, ఇట్లా ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరేం చేస్తారంటే, ఇక్కడ దీన్ని ఓపెన్ చేశారనుకోండి, మార్చా లేకపోతే మరి ఇది మార్చినలే కాబట్టి మార్చిది ఓపెన్ చేసుకున్నామా, మిగతా ఇంకేం చేయలేదు. సబ్మిట్ కొట్టామనుకోండి, ఇక్కడ జిల్లా జిల్లా ఓపెన్ అవుతుంది. మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా ఓపెన్ చేసుకోండి. మాదే తిరుపతి కాబట్టి తిరుపతి జిల్లా మీద క్లిక్ చేశాను. అలాగే ఇగో మండలాలన్నీ ఇట్లా ఓపెన్ అవుతాయి అన్నమాట. మండలంలో మీ ఏ మండలం అయితే ఆ మండలం ఓపెన్ చేసుకోండి. మా మండలం మీద నేనైతే క్లిక్ ఇచ్చాను. ఇంకా చూడండి, ఆ మండలంలో ఎన్ని డీలర్షిప్లు ఉన్నాయో వాళ్ళ పేర్లు అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇది ఇలా మీ డీలరు పేరు మీద క్లిక్ చేశారనుకోండి, మీకు మీ డీలర్ పేరు క్లిక్ చేసిన వెంటనే మీకు అన్నీ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇట్లా పేర్లన్నీ రావడం జరుగుతుందన్నమాట. ఎత్తుక్కోండి మీ పేరు, మీ డీలర్ పేరు ఏదైతే మీకు తెలుస్తుందో తెలుసు కాబట్టి ఆ పేరుని మీరు ఇట్లా చూసి తీసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే పేరు ఇలా కొట్టారనుకోండి, ఓ దాని మీద క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే మా డీలర్ మీద మా డీలర్ పేరు మీద క్లిక్ చేశాను, అది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. మన పేర్లు ఉన్నాయో లేవో అనేది దీంట్లో తెలుస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ మీ పేరు దీనిలో కానీ లేకపోతే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ పేరు ఉందో లేదో జూమ్ చేసుకుని అయినా ఇలా చూసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకోవచ్చు, జూమ్ చేసినా ఇలా చూసుకోవచ్చు. ఇది ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోకపోతే మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలు, పప్పు దినుసులైనా కావచ్చు, బియ్యం అయినా కావచ్చు, ఏవైనా సబ్సిడీ రూపంలో వచ్చేటి మనకు ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆగిపోతాయి అన్నమాట రాకుండా. కాబట్టి అది కూడా ఈ నెల ఆఖర ముప్పై ఒకటి తేదీ దాకా మాత్రం గడువు ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీంట్లో వెళ్ళినా మీ పేరు ఉందో లేదో లిస్టు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ ఈకేవైసీ రీకే ration card గురించి ఇట్లాంటి మీకు అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియాలంటే ration కార్డు అయినా సరే మరి ఏదైనా గవర్నమెంట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends.